రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
నమస్తే అండి. మన స్టాల్ వచ్చేసి మోక్ష ఫామ్. మనం ఏంటంటే స్వతహాగా మనమే పండిస్తాం ప్రకృతి సిద్ధంగా. ఇప్పుడు హైటెక్ సిటీలో ఎక్స్పోలో మనం ఏం పెట్టామంటే దేశవాళీ ఆవు గిర్రావు నెయ్యి పెట్టాము. దాంతోపాటు ఒక నెయ్యి పెట్టాము. దీంతో పాటు మనము ఒక కిట్ తయారు చేసాము ఒక ఫ్యామిలీ కోసం. అందులో ఏంటంటే 1 లీటర్ ఆయిల్, 1 కేజీ బెల్లము, ఒక 250 గ్రామ్స్ కారం పొడి, ఒక 100 గ్రామ్స్ పసుపు, 1 కేజీ క్రిస్టల్ సాల్ట్, సముద్ర ఉప్పు, కల్లుప్పు మరియు పోపు గింజలు. ఇవి 6 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నాము. 6 ఎందుకు పెట్టామంటే ప్రతిరోజు ప్రతినిత్యం ప్రతి కూరలో ఈ 6 ఐటమ్స్ ఖచ్చితంగా వాడతాము. ఈ 6 ఐటమ్స్ బయట చాలా కల్తీ జరుగుతుంది. వాటిలో కెమికల్స్ వాడడం వలన చాలా అనారోగ్యాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కనీసం ఈ 6 ఐటమ్స్ అన్నా వీలైనంత వరకు తక్కువ ధరలో ఆర్గానిక్ రైతు వినియోగదారులు పొందాలనే ఉద్దేశంతో ఈ 6 ఐటమ్స్ ఒక 800 రూపాయలకే మనం కిట్ లాగా ప్రిపేర్ చేసి ఇక్కడ కస్టమర్లకు ఇస్తున్నాము. చాలా రెస్పాన్స్ బాగుంది దాని విషయంలో. అలాగే మనం ట్రైబల్ ఏరియా నుండి పసుపు ప్రొక్యూర్ చేస్తాము. మన గత 2 సంవత్సరాల నుండి ట్రైబల్ ఫార్మర్స్కి మనం ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళతో కల్టివేట్ చేయించి మనమే తీసుకుంటాం, మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాం. దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు న్యాచురల్ ఫార్మింగ్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కెమికల్ కన్వర్ట్ కాకుండా మనం ఆర్థిక భరోసా ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం వాళ్ళు అమ్ముకునే విషయంలో ఇబ్బంది పడకుండా మనమే మంచి ధర ఇచ్చి సేకరిస్తున్నాము. వినియోగదారునికి ఎలా లాభం అంటే ఇందులో కర్క్యూమిన్ పర్సెంట్ అని 5% ఎబోవ్ ఉంటుంది. మనకు పసుపులో యాంటీబయాటిక్ మెడిసిన్ ప్రాపర్టీస్ అంతా కర్క్యూమిన్లోనే ఉంటుంది. ఎంత ఎక్కువ పర్సెంటేజ్ ఉంటే అంత హెల్దీ అన్నట్టు మనం వాడితే. సో మనం 5% ఎబోవ్ ఉంటుంది కాబట్టి ఇది తీసుకోవడానికి అనువైంది. ఇంకోటి ఏంటంటే ఇది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి హార్వెస్ట్ చేస్తారు. మనకు నార్మల్గా ఇక్కడ ప్రతి కెమికల్ వ్యవసాయం చేసే వాళ్ళు 9 నెలలకే పంట అయిపోతుంది. దాన్ని ఏంటి మళ్ళీ మిషన్లు వేసి పాలిష్ కొడతారు పైన లేయర్ లేకుండా. దాన్ని పౌడర్ చేసి అమ్మేస్తారు కొంతమంది. కొంత కంపెనీలు ఏం చేస్తాయంటే అవి పసుపు కొమ్ములు తీసుకొని అందులో నుండి కర్క్యూమిన్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఓన్లీ పౌడర్నే పౌడర్ రూపకంగా బయట అమ్ముతారు. అసలు మెడిసిన్ ప్రాపర్టీస్ అంతా కర్క్యూమిన్ ఆయిల్లో ఉంటుంది. ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి మెడిసిన్ తయారీకి ఉపయోగిస్తారు వాళ్ళు. ఆ చెత్త పౌడర్ మాత్రం మనకు మార్కెట్లో ఆయిల్ ఇస్తున్నారు. అసలు కర్క్యూమిన్ లేని పౌడరే వాడడం వలన మనకు అనారోగ్యాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కర్క్యూమిన్ ఉంటేనే మెడిసిన్ ప్రాపర్టీస్ ఉంటే మనకు ఎలాంటి రోగాలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. కర్క్యూమిన్ తీసేసినాక మనకు రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకోసమనే మనం ఈ ట్రైబల్ టర్మరిక్ తీసుకొచ్చి మన కస్టమర్లకు ఇస్తున్నాము. ఇది చాలా రెస్పాన్స్ బాగుంది. కలర్ వచ్చేసి మన నార్మల్ పసుపు కలర్ ఉండదు, ఇది కొద్దిగా లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. సో ఆరు వస్తువులు ఉంటాయని చెప్పాను. ఇందులో కారం మెయిన్ అండి. మనకు కారానికి ఎంత కెమికల్స్ వాడుతున్నా తెలుసు. మన ప్రకృతి సిద్ధంగా పండించిన కారాన్ని ఈ కిట్లో చేర్చడం జరిగింది. ఇక ఎలాంటి కల్తీ లేకుండా మనమే కారం కూడా ఇస్తున్నాము. ఇంకోటి ఏంటంటే అందరూ టీ అండ్ రోజు పాలు చాయ్ తాగుతారు కదా, వాళ్ళు షుగర్ వాడతారు. షుగర్ ఏంటంటే సల్ఫర్ వేసి క్లీన్ చేస్తారు వైట్ రావడానికి. సో దానివల్ల డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అందుకోసం మేము బెల్లం పౌడర్ ఇస్తున్నాం కేజీ. బెల్లం పౌడరు పాలలో కానీ చాయ్లో కానీ దింపుకున్న తర్వాత వేసి కలుపుకోవాలి. అలాగే ఒక నెలకు సరిపడా పసుపు కూడా ఇస్తున్నాం. అదే మన గిరిజన ప్రజలతో పండించిన పసుపు ఒక 100 గ్రాములు ఇస్తున్నాము. దాంతోపాటు పోపు గింజలు కూడా ఒక 100 గ్రాములు ఇస్తున్నాము. ఇది 6 వస్తువుల కిట్లో. మనకి ఇది వచ్చేసి సముద్ర ఉప్పు, కల్లుప్పు. ఒకప్పుడు మనము కల్లుప్పే వాడేవాళ్ళము. ఇప్పుడు అంతా మన హైడ్రోజన్ సాల్ట్ వాడుతున్నాం. కానీ మనకు ఇప్పుడు హైడ్రోజన్ సాల్ట్ అవసరం లేదు, క్రిస్టల్ సాల్టే మనం ప్రిఫర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు కోల్డ్ ప్రెస్డ్ మన గ్రౌండ్ నట్ ఆయిల్.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.